Breaking news, Y S Sharmila arrest వివరాలు చూసేద్దాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ చేసి మీకు తోటి వారితో షేర్ చేయండి. ఇక మెగా డిఎస్సి సందర్భంగా వైఎస్ షర్మిల గారు అరెస్ట్ కావడం జరిగింది. మరి ఏంటా వివరాలు అనేది ఇప్పుడు స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసి మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రస్తుతం వైఎస్ షర్మిల అరెస్ట్ నెట్టింట సంచలనంగా మారింది. ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల పోలీసులు అరెస్టు చేశారు. అయితే మెగా డిఎస్సి ప్రకటించాలంటూ కాంగ్రెస్ చేపట్టిన చలో సెక్రటరియట్ ఉద్రిక్తంగా మారిన నేపథ్యంలో షర్మిలను పోలీసులు అరెస్టు చేశారు. ఆంధ్రరత్న భవన్ నుంచి పార్టీ నేతలు, కార్యకర్తలతో షర్మిల ర్యాలీగా సచివాలయానికి బయలుదేరగా కాంగ్రెస్ శ్రేణులు పోలీసులకు మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. ఇక చివరికి పోలీసులు షర్మిలను కొండవీటి ఎత్తిపోతల వద్ద అరెస్టు చేసి స్టేషన్కి అయితే తరలించారు.